నాన్న రండి, చేస్తాను. చూడండి నాన్న, అందరికీ వచ్చిందా అన్నీ? అందరూ అన్నీ తీసుకోండి, ఎవరు ఏది మిస్ అవ్వకండి. కానీ ఇంటికి ఒకటి చొప్పున తీసుకోండి, మనిషి కోటి కాకుండా. మీకు ఎందుకు వచ్చిందిగా? ఇందాక ఇచ్చాను కదా. ఇది భగవద్గీత స్టిక్కర్ నాన్న, ఇంట్లో కనిపించండి నాన్న, కనబడే చోట, ఏ ఫ్రిడ్జ్ మీదో ఏ బీరువా మీదో. అందరికి వచ్చినాయా? మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ కృష్ణ అటు పక్కకు రా, అటు పక్కకు వచ్చి తీసుకో, తిరిగిరా.
నాన్న ఇది ఏకాదశి పేపరు. ఇవాళ ఏకాదశి, ఇక్కడ పేర్లు ఉన్నాయి. ప్రతి ఏకాదశికి ఇది ఫాలో అవ్వండి ఇందులో ఉన్నట్టుగా. అలా అయినా అవ్వకపోయినా ఈ పేర్లు చదువుకోండి, ఇంటికి ఒకటి చొప్పున తీసుకోండి అందరూ. అలాగే మీరు ఎలాగా లక్షలు ఖర్చు పెట్టి రోడ్డు చేస్తున్నారు చెన్నారెడ్డి గారు, దీన్ని ఫ్లెక్సీ కట్టండి. ఎక్కడ గుడి ఉంటే అక్కడ ఈ మ్యాటర్ అంతా ఫ్లెక్సీ కట్టండి. నా పేరు అక్కర్లేదు, ఎక్కడ వరకు అక్కడ మీ పేరు ఏంటి చక్కగా అంద అన్ని చోట్ల ఆ ఫ్లెక్సీ కడితే ఓ ఏకాదశి ఇలా చేయాలి అని తెలుస్తుంది. మన జ్ఞానాన్ని పంచకపోవడం వలన ఎన్ని గుళ్ళు కట్టినా ఇతరులు ఇతర మతాల వాళ్ళు మన ధర్మం మీద విషం చిమ్ముతున్నారు. మన జ్ఞానం పంచకపోవడం వలన. గుడి కట్టడం మంచిదే, కానీ ఆ గుడి గొప్పతనం చెప్పాలిగా. శివుడు అంటే అర్థం ఏంటి ఎవరికి తెలుసు? మంగళకరుడు, శుభకరుడు. అందుకని మంచి విషయాలను మనం ఇతరులకు అందేలా. చూడండి, అందరికి వచ్చినాయా? ఎవరికి రాలేదు వాళ్ళు తీసుకోండి. అయిందా? అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
అన్నీ వచ్చినాయా?
ఆ, ఆ.
పేపర్లు వచ్చినాయా? కార్డులు వచ్చినాయా?
కాబట్టి రాలా.
చూడండి, కార్డు రాని కార్డు. దీంట్లో మంత్రం ఉంది, జపం చేయండి. రవీంద్ర రెడ్డి చాలా ధన్యవాదాలు నాన్న.
అటు పక్కకు రా, ఆ సందులోకి రా, ఆడికి రా,
మాకు
నేనా?
అవతలికి రా, ఆ సందులోకి వచ్చి తీసుకో, ఆ సందులోకి వచ్చి తీసుకో, అవతలికి తిరిగిరా,
ఏకాదశి నాడు శివదర్శనం అయింది, విష్ణు దర్శనం కూడా చేయించావు. అది కూడా కొండ మీద కొండల రాయిని చూపించిన బంగారు కొండ మరి రవీంద్ర రెడ్డికి మరి అంతే.
జై.
ఇప్పుడు ఆయన నాకు ఓపిక లేదు, నేను రాను, ఇప్పుడు పని ఉందంటే మేము పీకేదేం లేదుగా, అవును కదా.
కొంచెం వెనక్కి రా, కొంచెం వెనక్కి రా.
అలా చెప్పగానే టక్కుని వచ్చి అంతసేపు ఆడ కూర్చుని మన దగ్గర నేనేం ఊరికే అలా దండం పెట్టుకొచ్చానా మరి అన్ని బోల్డన్ని విషయాలు చెప్పుకుంటూ భజనలు పాడుకుంటూ వచ్చాం. అంతసేపు కూర్చున్నాడు.
అందరికన్నీ వచ్చినాయా? మరొక్కసారి మంత్రం చెప్పండి, మేము బయలుదేరుతాం.
హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద.
నేను చెప్తాను. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా. ఈ పేపరు అదేమో ఏకాదశి పేపరు, అది ఏకాదశి, ఇది రాకాశి, అంటే గొర్రెలది.
కొంచెం వెనక్కి జరుగు.
మన ఇళ్ళ దగ్గరికి వచ్చి మతం మారు అంటుంటారు. ఖచ్చితంగా మారిపోతాం. ఇదిగో ఇందులో ఆన్సర్ చెప్పని చెప్పండి, అర్థమైందా? మనకెందుకులే అనుకోకండి, ఆ ఏ మతం అయితే ఎట్లే అని మెలికలు తిరగకండి. అర్థమైందా? మన దేశాన్ని మొక్కలు చేయడానికి క్రైస్తవ మతం, ఇస్లాము ఇరవై నాలుగు గంటలు పనిచేస్తుంది. అర్థమైందా? కాబట్టి అన్నీ ఒకటే. వాడు బయ్యా, నీ అయ్యకి ఏమన్నా పుట్టాడురా నీకు బయ్య అవడానికి? నీ అయ్యకి పుట్టాడు ఏంటా? అందుకని ఏడ పడితే ఆడ తినకండి, వాళ్ళు ఉమ్మేస్తున్నారు, వచ్చేస్తున్నారు. అర్థమైందా? ఏడ పడితే ఆడ తినొద్దు, ఏడ పడితే ఆడ కొనొద్దు. మన ఆవునేమో అమ్మ అంటాం, వాడేమో దాన్ని మొక్క చేసి తినేస్తా అంటాడు.
కొంచెం వెనక్కి జరుగు.
మన మాత అంటే మా ఖాతా అంటాడు వాడు. అయితే చదివే వాళ్ళంతా తీసుకోండి, గొర్రెలు వస్తే వేసుకోండి. అర్థమైందా? మాట్లాడండి, తప్పకపోతే పోట్లాడండి, ధర్మం కోసం కొట్లాడండి. భారత్ మాతాకి హర హర మహాదేవ, హర హర మహాదేవ, శ్రీ ఓంకారేశ్వర స్వామికి గోవిందా.
శంభో శంకర శంభో శంకర గోవింద.
స్వస్తి. లేక మనస్సు ఈరోజు ఏకాదశి ఒకటి. ఇది స్వామివారి అతి ముఖ్య ప్రసాదం, బృందావన ప్రసాదం. రవీంద్ర ముందే నీకే పెట్టాలి.
ఆయన ఏం సార్, ఆయన చాలా టైం కేటాయించారు సార్ మనకి.
ఇది కృష్ణుడి యొక్క టైం ఇవ్వడం ఏంటి? ఇది ఇంత నడుస్తుందంటే వ్యవహారం అంతా ఆయనే నడుపుతున్నాడు. అలంత బిజీలో రావక్కర్లేదు, వచ్చి
ముందులా ముందులా.
బాధ్యత తీసుకున్నాడు. అన్న బృందావన విహారీ లాలికి ఇది చాలా ముఖ్య ప్రసాదం. కృష్ణుడికి పాదధూళి నోట్లో వేసుకున్నానా. బృందావన విహారీ లాలికి, బృందావన్ ధామ్కి, బృందావన్ ధామ్కి, బృందావన విహారీ లాలికి. ఎక్కడో ఉండాలి, ఏదో భీమవరం దగ్గర, కానీ ఈ శివుడి వాళ్ళ నన్ను ఇక్కడికి రప్పించాడు. బృందావన విహారీ లాలికి, వ్రజధూళికి, వ్రజధామకి.
జై జై
అయిందా? నాన్న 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 ఉండనా? చాలా సంతోషం నాన్న, చాలా సంతోషం నాన్న. గోవిందా వస్తుంది నాన్న, నోట్ చేసుకోండి నాన్న.
గోవింద.
గోవిందా. కలుద్దాం. Thank you sir.
శ్రీనికి, శ్రీ కాశిరెడ్డి నాయనకి, శ్రీ కాశిరెడ్డి నాయనకి.
జై. జై. జై.
రవీంద్ర thank you నాన్న, ధన్యవాదాలు నాన్న. నాన్న ఏడా ఆపద్దు అట్లే తల్లి. హరే కృష్ణ.